Hi friends, welcome to my channel. రోహిణికి డబ్బులు ఇవ్వడానికి వెళ్లిన ప్రభావతికి ఎదురుపడ్డ గుండె పగిలే నిజం, అతని ఇంట్లో నుంచి గెంటేసిన సత్యం. నిజంగానే ఇదంతా జరగబోతుందా, అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రభావతి అయితే ఇంటి పత్రాలను తాకట్టు పెట్టి రోహిణికి పది లక్షల డబ్బు ఇవ్వాలని నిర్ణయించుకుంటుంది. ఇక మీనాక్షి సహాయంతో పత్రాలను ఇంటి పత్రాలను తీసుకొని తాకట్టు పెట్టడానికి వెళ్ళి పది లక్షలు కూడా తీసుకుంటుంది. ఇదంతా ఇలా జరుగుతూ ఉండగానే మీనా బాలు ఇద్దరూ కూడా సుశీలమ్మ ఇంటికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత అందరూ చుట్టుపక్కల అమ్మలక్కలు అందరూ వచ్చి మీనాని పొగుడుతూ ఉంటారు. నిజంగా మీ మనవడి భార్య చాలా అందంగా ఉంది సుశీలమ్మ అంటూ అందరూ కూడా మీనాని పొగుడుతూ ఉంటారు. వీళ్ళందరికీ కళ్ళు సరిగ్గా కనిపించడం లేదనుకుంటా, ఈ పూలగంప అంత అందంగా ఉందా ఏంటి అని అనుకుంటూ ఉంటాడు బాలు. అయితే నువ్వు అనుకునేది నాకు వినిపిస్తుంది అని మీనా చెప్తూ ఉంటే వినిపించాలని అన్నాను అని బాలు అంటాడు. అలా టామ్ అండ్ జెర్రీలాగా ఇద్దరూ కూడా బయటే మాటకు మాట అనుకుంటూ ఉంటారు. ఇక సుశీల హారతి ఇచ్చి లోపలికి పిలిపిస్తుంది వాళ్ళిద్దరినీ కూడా. తరువాత ఇద్దరూ కలిసి భోజనం చేస్తారు. మీ ఇద్దరూ ఒకరికొకరు తినిపించుకుంటే చూడాలని ఉంది, ఒకరికొకరు తినిపించుకోండి అని సుశీల అయితే అంటూ ఉంటుంది. అప్పుడే బాలు అయితే మీనాకి తినిపిస్తాడు, మీనా బాలుకి తినిపిస్తుంది. అలా ఇద్దరూ ఒకరినొకరు చూసుకుంటూ భోజనం తినిపించుకుంటూ ఉంటారు. సరే, సాయంత్రం మనం గుడికి వెళ్ళాలి, అమ్మవారి జాతర జరుగుతుంది, తొందరగా మీరు పడుకోండి, అంటే ఊరి నుంచి వచ్చారు కదా రెస్ట్ తీసుకోండి అని అంటూ ఉంటుంది సుశీల. అప్పుడే ఇక బాలు అయితే నేను అలా వెళ్ళి మా ఫ్రెండ్స్ని కలిసి వస్తాను షీలా డార్లింగ్ అని బాలు అయితే తన ఫ్రెండ్స్ని కలవడానికి వెళ్తాడు. ఇక మీనా అయితే సుశీలతో అంటూ ఉంటుంది, నిజంగా ఇలా రావడం చాలా ఆనందంగా ఉందమ్మమ్మ, మనసుకి తెలియని ఏదో సంతోషంగా ఉంది అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే బాలు తన ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళాక వాళ్ళైతే ఆట పట్టిస్తూ ఉంటారు బాలుని. రే, కనీసం నీ పెళ్ళికి మమ్మల్ని పిలవని కూడా పిలవలేదు కదరా అని అంటూ ఉంటే, నేను పెళ్లి బట్టలు వేసుకొని పెళ్లి పీటల మీద కూర్చునే వరకు కూడా నన్ను ఎవరూ పెళ్లికి పిలవలేదురా అని బాలు అయితే వాళ్ళతో చెప్తూ ఉంటాడు. వాళ్ళు ఆ మాట విని షాక్ అయిపోతూ ఉంటారు. అలా సాయంత్రం అవుతుంది. సాయంత్రం అవ్వంగానే ఇక ఇద్దరు గుడికి వెళ్ళడానికి రెడీ అవుతారు. గుడికి వెళ్ళిన తర్వాత అక్కడే ఉన్న గంటని, పెద్ద గంట అయితే ఉంటుంది గుడిలో, ఆ గుడిలో ఆ గంటని ఎవరైతే ఐదు సార్లు కొడతారో వాళ్ళ కోరిక తప్పకుండా నెరవేరుతుందని పంతులు గారు చెప్తారు. అప్పుడే ఇక మీనా అయితే బాలు మనసులో తనకి స్థానం కావాలని, భార్యగా తనని ఒప్పుకోవాలని మీనా దేవుణ్ణి ప్రార్థిస్తుంది. ప్రార్థించి గంటని కొట్టబోతూ ఉండగా గంట అయితే అందదు మీనాకి. అప్పుడే ఇక బాలు అక్కడికి వచ్చి ఇక మీనా గంట అందకుండా ఇబ్బంది పడుతూ ఉంటే, పూలగంప ఎందుకు అంత ఇబ్బంది పడుతున్నావు, ఒక నిమిషం ఆగు అని బాలు మీనాని ఎత్తుకుంటాడు. మీనాని ఎత్తుకుని మీనా చేత గంట కొట్టిస్తాడు. మీనా ఐదు సార్లు ఆ గంట కొడుతుంది. అప్పుడే మీనా మనసులో అనుకుంటూ ఉంటుంది, నీ మనసులో నాకు భారీ స్థానం కావాలని నేను మొక్కుకుని గంట కొట్టబోయాను, కానీ ఆ గంట అందకపోయేసరికి నా కోరిక నెరవేరుతుందో లేదో అని నేను భయపడిపోయాను. కానీ నా కోరిక నెరవేరేలాగా నువ్వే చూసుకున్నావు అని అంటూ తప్పకుండా ఆ దేవుడు నా కోరిక తీరుస్తాడు అని మీనా చాలా సంబరపడిపోతూ ఉంటుంది. ఇక సాయంత్రం అయ్యేసరికి రోహిణి దగ్గరికి వెళ్ళి డబ్బులు ఇవ్వాలని నిర్ణయించుకుంటుంది ప్రభావతి. అప్పుడే ఇక ప్రభావతి రోహిణి వాళ్ళ ఇంటికి వెళ్తుంది. కానీ రోహిణికి పలానా టైంలో ప్రభావతి వచ్చి డబ్బు ఇస్తుందని తెలియక తను హ్యాపీగా ఉంటుంది. అప్పుడే సరిగ్గా రోహిణి వాళ్ళ అమ్మ పిల్లాన్ని తీసుకొని రోహిణి దగ్గరికైతే వస్తుంది. ఇక రోహిణి తన తల్లిని అలాగే మేనల్లుణ్ణి చూసి షాక్ అయిపోతూ ఫోన్ చేయకుండా చెప్పా పెట్టకుండా ఇలా వచ్చేసారు ఎందుకు అని రోహిణి అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది వాళ్ళ అమ్మ మీద. అప్పుడే ఇక ప్రభావతి సరిగ్గా గుమ్మం దగ్గరికి వచ్చి నుంచుంటుంది. ఏంటమ్మా నువ్వెందుకు వచ్చావో, అసలు నిన్నెవరు రమ్మన్నారు ఇక్కడికి అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. రోహిణి వాళ్ళ అమ్మగారు వచ్చారా, అయితే సరైన సమయానికే వచ్చారు అని అనుకుంటూ ఉంటుంది. ఇక రోహిణి వాళ్ళ అమ్మ అయితే, ఏంటి రోహిణి అసలు ఏం చేస్తున్నావు, నీకు అర్థమవుతుందా, నువ్వు అబద్ధం చెప్పి ఈ పెళ్లి చేసుకుంటున్నావా అని అంటూ ఉంటుంది రోహిణి తల్లి అయితే. నేను అబద్ధం చెప్పి పెళ్లి చేసుకుంటున్నానని నీకెవరు చెప్పారు అని అనగానే, ఎవరు చెప్పారా, నువ్వు ఫోన్లో నాతో మాట్లాడుతూ ఫోన్ కట్ చేయకుండా పక్కన పెట్టేశావు. అప్పుడు మీ నువ్వు నీ స్నేహితురాలు మాట్లాడుకునే మాటలు విన్నాను. నువ్వు కోటీశ్వరరాలు బిడ్డవని, నీకు కోట్ల ఆస్తి ఉందని, మీ నాన్న సింగపూర్లో బిజినెస్ చేస్తారని నీ కాబోయే అత్తగారికి ఎందుకు అబద్ధం చెప్పావో? నీ గతం గురించి చెప్పకుండా పైపిచ్చి ఇలాంటి అబద్ధాలు ఆడి పెళ్లి చేసుకుంటే తరువాత నీ కాపురం ఏమవుతుందో ఒక్క క్షణం కూడా ఆలోచించలేదా నువ్వు అని రోహిణిని తన తల్లి ప్రశ్నలు వేస్తూ ఉంటుంది. ఇక అవి విని ఒక్కసారే ప్రభావతి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. అంటే రోహిణి కోటీశ్వరరాలు కాదా అని స్టన్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి అయితే. ఇక కోటీశ్వరరాలు కాదని తెలుసుకుని అలాగ ఉండిపోతుంది. అప్పుడే రోహిణి వాళ్ళ అమ్మ అయితే నీకు ముందే పెళ్ళయిందని, ఆ అబ్బాయి నిన్ను వదిలేశాడని ఇవేమీ చెప్పకుండా నువ్వు మోసం చేసి పెళ్లి చేసుకుంటే అది పెళ్ళవదు, తర్వాత నిజం తెలిస్తే ఈ పెళ్లి కూడా పెటాకులవుతుంది.
నా మాట విని ముందు నిజం చెప్పి అప్పుడు ధైర్యంగా పెళ్లి చేసుకో అని అంటూ ఉంటే, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోతావా లేదా? అసలే మా అత్తగారు డబ్బులు తీసుకుని వచ్చే సమయం అయింది. ఇప్పుడు గనక నిన్ను ఇక్కడ చూసిందంటే చాలు ఆవిడికి అనుమానం వస్తుంది అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. అప్పుడే నేను ఇక్కడి నుంచి వెళ్ళను, నువ్వు నాకు సరైన సమాధానం చెప్పు అని రోహిణిని నిలదీస్తుంది ఉంటుంది తన తల్లి అయితే. తరువాత ప్రభావతి రోహిణి నిజస్వరూపం తెలుసుకొని రోహిణికి కనిపించకుండానే తన ఇంటికి తిరిగి వస్తుంది. ప్రభావతి చేతిలో డబ్బులు చూసిన సత్యమైతే ప్రభావతిని నిలదీస్తాడు. ఇంత డబ్బు నీకు ఎక్కడి నుంచి వచ్చిందని అడుగుతాడు. అప్పుడే ప్రభావతి అయితే ఇల్లు తాకట్టు పెట్టానని నిజాన్ని చెప్పేస్తుంది. మనోజ్ గడు గురించి ఇప్పటికే మనం చాలా కోల్పోయాము, నువ్వు ఇంకా వాడికి ఇలా సహాయం చేస్తూనే ఉన్నావా? చివరికి నా ఇంటిని కూడా నాకు చెప్పకుండా తాకట్టు పెట్టాలని చూసావా? అసలు నువ్వు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు? ఇలాగే నువ్వు వాడికి సహాయం చేస్తూ ఉంటే చివరికి ఇంట్లో ఎవ్వరికి ఏమీ మిగలదు. నువ్వు ఇంకా వాడికి ఎటువంటి సహాయం చేయకుండా ఉండాలంటే నువ్వు బయటికి పోవాల్సిందే, నువ్వు ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని అంటూ ప్రభావతిని సత్యమైతే చెయ్యి పట్టుకొని బయటికి గెంటేసి ఇక గేటు వేసేస్తాడు. అప్పుడే ప్రభావతి అయితే నన్ను క్షమించండి, మీకు చెప్పకుండా నేను చేసింది తప్పే, కానీ మనోజు గురించి ఇదంతా చేశాను అని అంటూ ఉంటే, సరే ఆ మనోజు నువ్వు బయటికి వెళ్ళి ఏదైనా ఊరేగండి, ఇక నువ్వు ఇంట్లో రావడానికి వీల్లేదు అని అంటూ ఉంటుంది ఉంటాడు సత్యమైతే. ఇక ఆ మాట విని గేటు దగ్గరే ప్రభావతి అయితే కుప్ప కూలిపోతుంది, స్పృహ కోల్పోతుంది. అది చూసి సత్యం ప్రభావతి అంటూ దగ్గరికి వస్తాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గుండె నిండా గుడిగంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.